Hi friends, welcome to MMC Telugu comedy. భార్యను కాపురానికి తీసుకెళ్లడానికి వచ్చిన అల్లుడిని మామగారు పక్కకు పిలిచి హెల్మెట్ కానుకగా ఇచ్చాడు. అల్లుడు, మామగారు నాకు బైక్ లేదండి. మామ, ఇది బైక్ కోసం కాదల్లుడు, మీ అత్త మా అమ్మాయికి స్టీల్ చపాతీ కర్ర ఇచ్చింది, దానికోసం. మొదటిసారి బయటకు వెళ్ళొచ్చిన పిల్లదోమను తల్లిదోమ ఇలా అడిగింది. తల్లిదోమ, బయట ఎలా అనిపించిందమ్మా? పిల్లదోమ, చాలామంది మనుషులు ఉన్నారమ్మా, నేను వాళ్ళ దగ్గరకు వెళ్తుంటే చప్పట్లు కొట్టి అభినందిస్తున్నారు. 30 ఏళ్ళు దాటిన తర్వాత పెళ్ళవలేదనే బాధను మర్చిపోయి సరదాగా గడుపుదామని బంధువుల ఇంట్లో ఫంక్షన్కి వెళ్తే కనిపించిన ప్రతి ఒక్కళ్ళు పెళ్ళెప్పుడు అని పదే పదే అడిగి గాయపరుస్తున్నారు. మానవత్వం మంట కలిసిపోయింది. ఈ ఏడాది రాశి ఫలాల్లో ధైర్య సాహసాలు ప్రదర్శిస్తాను అని ఉంది. అప్పటి నుంచి ప్రయత్నిస్తున్నా మా ఆవిడతో నేను వంట చేయను, బట్టలు ఉతకను అని గట్టిగా చెప్పేద్దామని, కానీ ధైర్యం చాలడం లేదు. భార్య, 10,000 అప్పు ఇవ్వండి, పట్టుచీర కొనుక్కోవాలి, జీతం రాగానే ఇచ్చేస్తాను. నువ్వు ఉద్యోగం చేయడం లేదుగా, మరి జీతం ఎక్కడి నుంచి వస్తుంది? భార్య, 1వ తేదీన మీ జీతం రానివ్వండి, మీకే అర్థమవుతుంది. Thank you friends, please like this video, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.